HBN టీవీకి స్వాగతం. దశదిన కర్మలకు హాజరై చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాకులమర్రి ప్రదీప్ రావు. ములుగు జిల్లా మంగపేట మండలం తిమ్మంపేట గ్రామానికి చెందిన చిలకమర్రి వేణు ఇటీవల అనారోగ్య కారణాలతో మృతి చెందగా ఈరోజు దశదిన కర్మలకు హాజరై చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాకులమర్రి ప్రదీప్ రావు.
మంగపేట మండలం PACS చైర్మన్ తోట రమేష్, PACS vice chairman Kadaboina Narender, జిల్లా నాయకులు తాటి కృష్ణయ్య, చిలకమర్రి లక్ష్మయ్య, మేడారం ట్రస్ట్ బోర్డు మాజీ డైరెక్టర్ చిలకమర్రి రాజేందర్, ములుగు జిల్లా మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ కోరం సంతోష్, కోరం వెంకటేశ్వర్లు, మండల ఉపాధ్యక్షులు గాది శ్రీనివాసాచారి, తిమ్మంపేట గ్రామ కమిటీ అధ్యక్షులు ఎగ్గడి అర్జున్, అక్కినేపల్లి మల్లారం గ్రామ కమిటీ అధ్యక్షులు రూపభద్రయ్య, జిల్లా సీనియర్ నాయకులు యలవర్తి శ్రీనివాసరావు, తాడూరి రఘు, మంగపేట మండల సీనియర్ నాయకులు చిట్టమల్ల సమ్మయ్య, దత్తపల్లి నరేందర్, కుదురుపాక చిట్టిబాబు, పూజారి శ్రీనివాస్, శ్రీధర్, ముత్తయ్య, పోషాలు, వావిలాల ముత్తయ్య, దేపాక శ్రీనివాస్, సారయ్య, భిక్షపతి, కుమ్మరి చంద్రబాబు, ఏటూరు నాగారం మండల సోషల్ మీడియా ఇన్ఛార్జ్ జాడి భోజారావు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని మృతి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది.